పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో అన్నా క్యాంటీన్ను ప్రముఖ వైద్యులు ఎంవి సూర్యనారాయణరాజు ప్రారంభించారు. ఆకివీడు ప్రధాన కూడలిలోని గాంధీజీ విగ్రహం వద్ద జూన్ పన్నెండవ తేదీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం రోజు నుండి పేదలకు ఉచిత భోజనం ఏర్పాటు చేస్తున్నామని దాత గొట్టుముక్కల సత్యనారాయణరాజు తన తండ్రి గొట్టుముక్కల వెంకట సుబ్బరాజు జ్ఞాపకార్థం ఆయన పేరు మీద ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జుత్తుగ నాగరాజు, టీడీపీ మండల అధ్యక్షులు మోటుపల్లి రామ వరప్రసాద్, ప్రధాన కార్యదర్శి నౌకట్ల రామారావు, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు భూపతిరాజు తిమ్మరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ గొంట్ల గణపతి, పట్టణ అధ్యక్షులు బల్లా వెంకట్రావు, పట్టణ అధ్యక్షులు గంధం ఉమా సత్యనారాయణ, జనసేన మండల అధ్యక్షులు అల్లాడి బాలాజీ, టీడీపీ మండల మహిళా అధ్యక్షురాలు బొత్సు సరళకుమారి, బొర్రా సుజాత, బీజేపీ పట్టణ అధ్యక్షులు సింగులూరి చిట్టిబాబు, కౌన్సిలర్లు బొల్లా వీరశ్వేత, కిమిడి అరుణకుమారి, మోపిదేవి సత్యవతి, బత్తుల శ్యామల తదితర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.